హలో అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సుమంత్ కుమార్. నేను కిమ్స్ హాస్పిటల్ కర్నూలు బ్రాంచ్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా కన్సల్టెంట్ న్యూరోసర్జన్లా వర్క్ చేస్తున్నాను. నాకు టోటల్గా ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంట్లో నేను ఫెలోషిప్స్ అంటే రొటీన్ మనకి న్యూరోసర్జికల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా ట్రైనింగ్ చేశాను. అది కూడా దాదాపుగా ఒక వన్ ఇయర్. దాంట్లో నైన్ మంత్స్ మన ఇండియాలో చెన్నైలో ట్రైనింగ్ తీసుకున్నాను. తర్వాత జర్మనీలో కూడా ఫెలోషిప్ చేశాను. ఇది అంటే బ్రెయిన్ ట్యూమర్స్ మైక్రోస్కోపిక్ సర్జరీస్ పైన ఈ ఫెలోషిప్ ఉంది. మనము ఈరోజు బ్రెయిన్ ట్యూమర్స్ గురించి డిస్కస్ చేద్దాం. బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి మనకి చిన్నపిల్లల్లోనూ, మిడిల్ ఏజ్, ఓల్డ్ ఏజ్ అందరిలో కూడా బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి వస్తాయి. ఎస్పెషల్లీ పిడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో చూస్తే, పిడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో వచ్చే క్యాన్సర్స్లో ఉండే దాంట్లో ఉండే క్యాన్సర్స్లో బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి సెకండ్ పొజిషన్లో ఉంటాయి. అంటే చాలా హై ఇన్సిడెన్స్ ఉంటుంది. నెక్స్ట్ మనకి అడల్ట్స్లో అడల్ట్లో మెటాస్టాసిస్ అంటాం. అంటే బ్రెయిన్లోనే ట్యూమర్స్ డెవలప్ కాకుండా బాడీలో వేరే దగ్గర ఎక్కడైనా క్యాన్సర్ ఉంటే అది బ్రెయిన్కి స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని మెటాస్టాసిస్ అని అంటాం. సో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ బ్రెయిన్లో డెవలప్ అయ్యే వాటిని ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటాం. యూజువల్గా ఈ బ్రెయిన్ ట్యూమర్స్ డెవలప్ అయినప్పుడు వాళ్ళలో ఉండే ఏ విధమైన సిమ్టమ్స్ అనేవి ఉంటాయి, వాళ్ళు అంటే కామన్గా వచ్చే ప్రజెంటేషన్ ఏంటి, వాళ్ళు ఏ విధమైన సమస్యలతో డాక్టర్కి కన్సల్ట్ కావాల్సి వస్తుంది అని అంటే తలనొప్పి, ఫస్ట్ థింగ్ హెడేక్. హెడేక్తో పాటు ఏదైనా నడవడానికి ఇబ్బంది ఉండడం కానీ, వాకింగ్ డిఫికల్టీ కానీ, కళ్ళు సరిగా కనిపించడం, విజన్ డిక్రీజ్డ్ విజన్, కళ్ళు సరిగా కనిపించకపోవడం కానీ, థర్డ్ ఫిట్స్ రావడం, సీజర్స్. యూజువల్గా ఈ ఫోర్ అనేవి కామన్గా seizures, headache, vomiting, difficulty in walking, కొందరిలో అయితే బిహేవియరల్ చేంజెస్ కూడా ఉంటాయి. జ్ఞాపక శక్తి సరిగా ఉండకపోవడము, మర్చిపోవడము, సరిగా అగ్రెసివ్ బిహేవియర్గా ఉండడము, బిహేవియరల్ చేంజెస్ అంటే డిపెండ్స్ ఆన్ లొకేషన్. బ్రెయిన్లో ఆ ట్యూమర్ డెవలప్ అయ్యే లొకేషన్ని బట్టి ఈ సిమ్టమ్స్ అనేవి వస్తాయి. So as I said already, మనకి ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటే బ్రెయిన్లోనే డెవలప్ అయ్యే ట్యూమర్స్ అనేవి ఈ దాంట్లో మళ్ళీ రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఒకటి ఎక్స్ట్రెన్సిక్ అంటాం, రెండవది ఇంట్రెన్సిక్ అంటాం. ఎక్స్ట్రెన్సిక్ ట్యూమర్స్ అంటే మనకి బ్రెయిన్కి పైన ఉన్న లేయర్, దాన్ని డ్యూరా మ్యాటర్ అంటాం. అది it's a protective layer. ఆ లేయర్ నుంచి ట్యూమర్ డెవలప్ అయ్యి బ్రెయిన్ని పుష్ చేస్తుంది. ఇది ఫస్ట్ వెరైటీ, ఎక్స్ట్రెన్సిక్ ట్యూమర్స్ అంటాం. సెకండ్ వెరైటీలో బ్రెయిన్ పర్సే అంటే బ్రెయిన్ మ్యాటర్లో within brain matter tumour develop అవుతుంది.
ఇది ఇంట్రెన్సిక్ ట్యూమర్స్ అంటే ఇవి గ్లయోమాస్. ఈ గ్లయోమాస్ అనేవి అవి ఒక క్లియర్ కట్ మార్జిన్ అంటూ ఉండదు వాటికి, అవి with in the brain mix అయిపోయి ఉంటాయి. మోస్ట్లీ ఆ వెరైటీలో కా క్యాన్సర్ అంటే బ్రెయిన్ ట్యూమర్కి బ్రెయిన్ క్యాన్సర్కి డిఫరెన్స్ ఉంటుంది. Brain cancer high grade tumours అంటాం. హై గ్రేడ్ ట్యూమర్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రికరెంట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎక్స్ట్రిన్సిక్ ట్యూమర్స్లో మెనింజియోమాస్ అంటాం. మెనింజియోమా అంటే ఒక సాలిడ్ మాస్ లాగా పెరుగుతుంది అది. సో సర్జ్ ఈ ఈ ఉన్న సిమ్టమ్స్కి ఈ డిఫరెంట్ ఉన్న ట్యూమర్స్కి మనకి మెయిన్ ట్రీట్మెంట్ ఎలా అంటే ఫస్ట్ మనం వాటిని ఎలా కనుక్కోవాలి. కనుక్కోవడానికి సిటీ బెస్ట్ మనకి మొడాలిటీ వచ్చి ఎంఆర్ఐ చేస్తే మనం వాటిలో ఉన్నది ఏ విధమైన అది పొజిషన్ ఏంటి, మనకి సర్జికల్గా చేసి సర్జరీ చేయాలా లేక ఎలా చేయాలి అనేది మనం ఒక నిర్ణయానికి వస్తాం. బెస్ట్ మొడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ మనకి దీంట్లో ఏంటి అంటే సర్జరీ. సర్జరీ చేసి whatever the possible safe resection, కొన్ని ట్యూమర్స్లో డిపెండింగ్ ఆన్ the location బట్టి మనం hundred percent complete tumour removal కూడా పాసిబుల్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అంటే ఇంట్రెన్సిక్ ట్యూమర్స్ ఎస్పెషల్లీ అంటే బ్రెయిన్లో మిక్స్ అయిపోయి ఉన్న ట్యూమర్స్కి మనం కంప్లీట్ ట్యూమర్ రిసెక్షన్ కొన్నిసార్లు పాసిబుల్ కాకపోవచ్చు. ఇలాంటి దానికి మనకి టెక్నాలజీ యాడ్ అయింది. అంటే మనకు ఇప్పుడు మన హాస్పిటల్లో ఉన్న microscope integrated fluorescence integrated microscope అంటాం. అంటే మనకి మన సర్జరీ చేయడానికి ముందు మనం మన బాడీలో ఇచ్చే ఇంజెక్షన్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ ట్యూమర్ వరకు ఒకటే మనకి ఎక్కువగా ఫ్లేరప్ అయ్యేలాగా చేసి సేఫ్గా ట్యూమర్ని రిసెక్షన్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. సో మనకి బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి మెయిన్గా మెటాస్టాసిస్ అంటే వేరే అదర్ బాడీలో ఉన్న క్యాన్సర్స్ అది బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వడం ఒకటి, రెండవది బ్రెయిన్లోనే డెవలప్ అవ్వడం ఒకటి. ఈ ఈ రకమైన వాటికి సమస్యలకి వాళ్ళకి ఫిట్స్ రావడం కానీ, కాళ్ళు చేయి సరిగా పనిచేయకపోవడం కానీ, తలనొప్పి, వామిటింగ్స్ ఇలాంటి సమస్యలకి ఆపరేషన్ అనేది మనకి ఫస్ట్ చాయిస్. సర్జరీ చేసి దాన్ని పాసిబుల్ అయినంత వరకు సేఫ్గా రిసెక్షన్ చేయాలి. దీంట్లో మనం టెక్నాలజీని వాడుకోవాలి. లైక్ ఫ్లోరోసెన్స్ ఇంటిగ్రేటెడ్ మైక్రోస్కోప్తో చూస్తూ సర్జరీలు చేయడము, నావిగేషన్ మనకి లైక్ అంటే జీపీఎస్ లాగా నావిగేషన్ అంటే బ్రెయిన్లో ట్యూమర్ మనకి రీచ్ అవ్వడానికి సేఫెస్ట్ రూట్ నావిగేషన్ యూస్ చేసుకొని ట్యూమర్స్ రిసెక్షన్ చేయడం అనేది అడ్వాన్స్డ్ ఉన్న మన టెక్నాలజీ. ఈ వీటితో మనకు సేఫ్ పాసిబుల్ రిసెక్షన్ అనేది పాసిబుల్ అవుతుంది. పేషెంట్కి క్యూరే క్యూర్ క్యూర్ అవుతారు, క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.